Hello hi, welcome back to my channel. చూడండి మా ఖదీజా చూడండి, ఒక క్యాట్ని తీసుకొచ్చింది.
Cat.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మన్హా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పిల్లిని తీసుకొచ్చింది.
Oh.
చూడండి, మేమైతే ఇప్పుడు దీన్ని పెంచుకోవట్లేదు, మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తున్నాము.
రేపు మళ్ళీ తీసుకొస్తా మీరు ఇచ్చేస్తే.
రేపు కాదు, ఇప్పుడు తీసుకెళ్ళి ఇవ్వాలి. అప్పుడు వెళ్ళాక నాకు తెలాలన్నా. ఓకే, మా ఉజ్జ చూడండి, ఏ పెద్ద దోశ పెద్ద దోశ పెద్ద దోశ పెద్ద దోశ.
చిన్న దోశ చిన్న దోశ చిన్న దోశ.
మా అమ్మాయి చూడండి, చిన్న పిల్లని ఎత్తుకున్నట్టు చూడండి.
వాళ్ళమ్మ పేరు జోయా అంట.
ఏమా ఏం పేరు దీని పేరు?
జోయా. ఏం ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు,
నువ్వు నువ్వు పెట్టి లేకపోతే
నేం లేదంట.
అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా?
రే గర్దన్ తుడియాత చూడండి, అది ఎలా సెటిల్ అయిపోయిందో మంచం పైన. చల్గే జాకు తేదాలి ఇంక చల్.
అమ్ములు
ఇప్పుడు వెళ్ళి దీన్ని ఇచ్చేస్తున్నాం.
మా ఫ్రెండ్ తీసుకెళ్ళిపోతున్నారు కదా, చెప్తాను ఇంటికి వచ్చినాక మీకు.
చూడండి, క్యాట్ని తీసుకొచ్చామని చూడండి ఇందా నుంచి గొడవ చేస్తున్నాయి.
अरे तुम्हारे फ्रेंड को छोड़ कर देख लो, छोड़ कर देख लो। भूख लगता है, भूख लगता है दोनों को,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తడు కొట్టాడు.
दोनों खाते हैं ना, भूख लगता है कहते हैं, बच्चा को भूख लगता है कहते ना, भूख लगता है कहते ना, भूख लगता है। अब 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 आले ओ वाला बच्चा बीजा
మా ఖదీజా చూడండి, పిచ్చి పట్టినట్టు వాళ్ళతో మాట్లాడుతూ ఉండిద్ది.
बीजा सब भी वेस्ट करके फेंके ना, पड़ुम पड़ुम कर को ये तुम्हें खाए आहार पोका पोका
చూడండి మా ఖదీజా ఎలా తినిపిస్తుందో.
पीपी खाओ, आराम से खाओ।
ఖదీజా చూడండి,
अरे अगर आता मारती हूँ
మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉండిద్ది మా ఖదీజా.
तुम भी हमारे सामने मत देखो, पकड़
ఎవరైనా చూస్తే మా అమ్మాయికి ఏదో పిచ్చి పట్టిందే అనుకుంటారు, అలా మాట్లాడుతూ ఉండిద్ది.
बोर्ड के ना
ఏ పిచ్చి పిల్ల.
पीछे भी लैंड करते ऐसा।
మా ఉజేర్ చూడండి, ఎప్పుడు చూడండి ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉంటాడు.
వాళ్ళు రావడానికి చూ కింద పడిపోయింది.
ఏం చేయాలి
వాడు చూడండి ఒకసారి. ఏయ్ ఏయ్ మళ్ళీ అక్కడికి వెళ్ళావు నువ్వు.
వాడు చూడండి ఎలా ఎగురుతున్నాడు. వీడు చూడండి నా దగ్గరికి వచ్చేసాడు. వీడు బీపీ గాడు.
సరే సరే.
చూడండి, మా మామ కాలిపోయిన నుంచిండి.
డాన్స్ చేయి. ఓ
మళ్ళీ ఎక్కడే పోయింది ఫ్రెండ్స్.
రెండు సార్లు పైన ఎక్కింది.
చూడండి, రావట్లేదు,
వాడు చూడండి ఎక్కడ కూర్చున్నాడు.
దిగట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, దిగట్లేదు వాడు.
తూ ఆరే బా
ఆ ఆ ఆ
పుడే
కడతాయి.
इनको जा खाट को छोड़ दादा बस खेल लेता।
పైన కూర్చున్నాడు.
చూడండి గైస్, మా అమ్మాయి చూడండి ఫస్ట్ టైం తన చేతి పైన కూర్చోబెట్టుకునిద్ది ఈ ప్యారెట్ని. చూడే
అయ్యో
యాభై అవుతాయి బిట్. చూడు చూడు చూడండి
డాన్సింగ్ ఏ డాన్సింగ్ వదిలేసేయండి మీరు. గోండి
చూడండి మా అమ్మాయి కొంచెం ఎగస్ట్రాలు చేస్తుంది.
తీసుకోండి. అది కూడా అక్కడికి ఎక్కిద్దంట.
చూడండి ఇది ఎక్సర్సైజ్ చేస్తుంది.
షేక్ హ్యాండ్ ఇస్తుంది, ఎక్సర్సైజ్ కదా. ఒకసారి కూర్చో పెట్టుకుంటా.
ఇది చూడండి మళ్ళా
బాగుంది. మళ్ళీ మీ చేతి పైన వచ్చేస్తుంది. రారా డాడీ డింగ నీ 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 నీ.
దిఖా ఉధర్ వీడియో మీద దిఖా.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కించుకుంటున్నాను. బాగుంది ఫ్రెండ్స్. వాడు ఎక్కాడు.
చూడండి గైస్, మా ఉజైర్ చూడండి ఎగస్ట్రాలు చేస్తున్నాడు స్నానం చేయమంటే.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ఇద్దరు ఇద్దరు కాసేపు వదిలేద్దాం మా ఉజైర్ని. కొబ్బరికాయ కొబ్బరికాయ చూస్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ठीक है।
अभी डाल पानी पकड़।
मैं देना।